ఈరోజు నారా లోకేష్ శంఖారావం సభకు వచ్చిన సందర్భంగా ఈరోజు భారీగా పుట్టపర్తి సత్యసాయి జిల్లా, అదేవిధంగా పుట్టపర్తి నుంచి కూడా అదేవిధంగా కొత్త చెరువులో భారీగా ఈ సభ నిర్వహిస్తుంది. అందులో భాగంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నుంచి చాలామంది బీసీ నాయకులు, అదేవిధంగా మైనార్టీ నాయకులు కూడా తండోపతండాలుగా వచ్చిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అందులో భాగంగా మనతో పాటు మాట్లాడడానికి బీసీ గంగన్న గారు మనతో పాటు ఉన్నారు, బీసీ నాయకులు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్న, ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి పుట్టపర్తి టికెట్ విషయం పైన చాలా వరకు ఇంతవరకు అభిప్రాయాలు సేకరణ చేశాం మేము. చాలా వరకు బీసీలని కేటాయించాలనే వాదన వస్తుంది. మరి దాని గురించి సత్యసాయి జిల్లాలో పుట్టపర్తిలో ఉన్న రాజకీయ పరిణామాలు ఏంటి అసలు?
పుట్టపర్తి నియోజకవర్గం బీసీల అత్యధికంగా ఉన్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గతంలో నిమ్మల కిష్టప్ప గారు కూడా రెండుసార్లు ఎమ్మెల్యే, మంత్రిగా కూడా చేశారు. దాని తర్వాత మళ్ళీ బీసీలకు అవకాశం రాలేదు. ఈసారి బీసీలకు కావాలని చెప్పి బీసీలంతా పోయి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అచ్చెన్నాయుడు గారిని కలిసి అడిగాము. తప్పకుండా బీసీలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. తప్పకుండా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా బీసీలకు కేటాయిస్తారు. కేటాయించినాక ప్రతి ఊరికి ప్రతి కార్యకర్తను ప్రజలందరినీ కలిసి బీసీ ఎమ్మెల్యేని గెలిపించుకొని పార్టీకి అధిష్టానానికి కలుస్తామని తెలియజేస్తున్నాం.
అయితే గతంలో కూడా మీకు అదేవిధంగా పల్లె వర్గానికి కొన్ని వివాదం వచ్చినట్లుంది, దాని గురించి మీరు ఏమన్నా?
అవన్నీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు కొన్ని జరిగినాయి. ఇదంతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం కాబట్టి కొన్ని మనస్పర్ధలు వచ్చినా తర్వాత ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి అందరినీ కలుపుకొని, అన్ని వర్గాల్ని కలుపుకొని కలుసుకొని ముందుకు వెళ్ళి తెలుగుదేశం జెండా తెలుగుదేశం జెండా పుట్టపర్తి గడ్డపై ఎగరేయాలి కాబట్టి అన్ని వర్గాలను అందరినీ కలుపుకొని ఎగరేస్తామని తెలియజేస్తున్నాం.
ఖచ్చితంగా బీసీలకు ఇవ్వమని టికెట్ మీరు కూడా డిమాండ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా పుట్టపర్తి నియోజకవర్గం బీసీల గడ్డ, ఈ టికెట్ బీసీలకే కేటాయించవలసిందిగా తెలుగుదేశం పార్టీని మేము కోరుతున్నాం.
అయితే అందులో భాగంగా మీరు కూడా టికెట్ ఆశిస్తున్నారని తెలిసింది, దాని గురించి కొన్ని.
మేము కూడా వాల్మీకుల తరపున టికెట్ ఆశించాం. తర్వాత వడ్డర్లు కూడా వా అడుగుతున్నారు. అదేవిధంగా ఇంకా మిగతా వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఇది బీసీలో ఉన్న అత్యధికంగా ఉన్న బీసీల నియోజకవర్గం కాబట్టి ఈ నియోజకవర్గాన్ని మాకు బీసీలు కేటాయించమని చెప్పి మేము అడుగుతున్నాం, అడిగాము. వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా బీసీలకు ఇస్తారు.
బీసీలో బీసీలకు ఎవరికి ఇచ్చినా
మేము బీసీలకు ఎవరికి కేటాయించినా అందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా.
చూశారు కదండి, ఖచ్చితంగా బీసీలకు ఎవరికి ఇచ్చినా కూడా.